రెండు వందల యాభై రెండును ప్రధాన సంఖ్యల లబ్దంగా రాస్తే ఇక్కడ మనకి ఇచ్చిన సంఖ్య రెండు వందల యాభై రెండు. సొల్యూషన్ చూద్దాం. రెండు వందల యాభై రెండును కారణాంకాలుగా విభజిద్దాం. ఇక్కడ రెండు తీసుకుందాం. రెండు రెండు ఎక్కం రెండు, రెండు రెండు నాలుగు, నెక్స్ట్ ఒకటి మిగులుతుంది, రెండు ఆరుల పన్నెండు. నెక్స్ట్ రెండు ఆరుల పన్నెండు, రెండు మూడుల ఆరు. రెండుతో చూద్దాం. రెండు మూడుల ఆరు, ఇక్కడ మూడు మిగులుతుంది కాబట్టి రెండుతో పాసిబుల్ కాదు. నెక్స్ట్ నెక్స్ట్ ప్రధాన సంఖ్య ఏంటి? మూడు. రెండు తర్వాత వచ్చే ప్రధాన సంఖ్య మూడు. మూడు రెండు ఆరు, మూడు ఎక్క మూడు. నెక్స్ట్ మూడేళ్ళ ఇరవై ఒకటి. ఇప్పుడు వచ్చిన సంఖ్యలన్నింటిని రాసుకుందాం. రెండు ఇంటూ రెండు ఇంటూ మూడు ఇంటూ మూడు ఇంటూ ఏడు. ఇక్కడ ఆన్సర్స్లలో ఫస్ట్ వన్ వచ్చేసి రెండు ఇంటూ రెండు ఇంటూ మూడు ఇంటూ ఏడు. కానీ మనకి ఇక్కడ రెండు ఇంటూ రెండు ఉంది, కానీ ఇక్కడ మూడు ఇంటూ మూడు కాబట్టి first one wrong answer. Next second one రెండు ఇంటూ రెండు మూడు ఇంటూ మూడు ఇంటూ ఏడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్.